హిందూ ధర్మాల పట్ల, సంస్కృతి పట్ల, ఆచార్య వ్యవహారాల పట్ల, సాంప్రదాయాల పట్ల అందరికీ ఆసక్తి, ఆదరణ, శ్రద్ధ తగ్గటానికి కారణం తగు ధర్మ ప్రచారం లేకపోవటమేనని, నశించిపోతున్నటువంటి కునారిల్లిపోతున్న మానవీయ విలువలను పరిరక్షించటానికి మానవ బోధన చేయవలసినటువంటి అగత్యాన్ని గుర్తించి ఈ తరంలో, నవీన తరంలో మానవీయ విలువలను పెంపొందించేటువంటి మన ధర్మ ఆచార సంస్కృతి సంబంధించినటువంటి వ్యవహారాలలో అన్ని విధాలుగా అందరికీ అర్థమయ్యే రీతిలో ఆ ధర్మ ప్రచారం చేయవలసినటువంటి అవసరం ఎంతో ఉన్నది అనని తీర్మానం చేయటం జరిగింది. 9. యువతలో ధర్మప్రీతి, ధర్మ ఆసక్తి. నేటి సమాజంలో హిందూ యువతీ యువకులలో చాలామంది తమ చుట్టూ ఉన్న పాశ్చాత్య పోకడల ప్రభావం వలన, ప్రపంచీకరణ నేపథ్యంలో జరుగుతున్నటువంటి వికారాల వలన, ధన కనకాది ప్రలోభాల వలన స్వధర్మాన్ని విడిచిపెట్టి మతాంతీకరణలకు లోనవుతున్నారు అన్న సంగతిని కూడా గుర్తించి ఈ పరిస్థితిని చక్కదిద్దటానికై ఎన్నో విధాలైనటువంటి శిక్షణా శిబిరాలను నిర్వహించటం, తద్వారా వాళ్లల్లో ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని మతాల కంటే హిందూ ధర్మం అత్యంత ప్రాచీనమైనదని, పురాతనమైనదని, సకల మానవ జంతు ప్రకృతి పరిరక్షణ ధ్యేయంగానే మన ధర్మాలు వేదాలు ప్రబోధిస్తున్నాయని అది తెలుసుకోవలసినటువంటి అగత్యాన్ని గుర్తించి దానికి ప్రత్యేక శిక్షణా శిబిరాలు బోధించవలసినటువంటి అవసరాన్ని ఈ సదస్సు తీర్మానించింది. ప్రపంచంలో ఉన్న దేవాలయాలకంతా కూడా తిరుమల తిరుపతి దేవస్థానం నాయకత్వం వహించే శక్తి ఉన్నది కనుక తిరుమల తిరుపతి దేవస్థానంతో కలిసి ఇటువంటి ధార్మిక సదస్సులను మరిన్నింటిని నిర్వహించటానికి సహకరించాలన్నటువంటి నిర్ణయం తీసుకొని హిందూ ధర్మ పరిరక్షణకై ఈ సదస్సు ఎంతగానో దోహదపడుతున్నదని, ఇటువంటి సదస్సులు ప్రతి సంవత్సరము ఒకసారి తిరుమలలో కానీ కనీసం తిరుపతిలోనైనా జరగాలి అని, అలాగే గ్రామ స్థాయిలోనూ జిల్లా స్థాయిలోనూ కూడా నిర్దిష్ట కాల పరిమితిలో తరచూ ఇలాంటివి చిన్న చిన్నవి నిర్వహించుకునే అవకాశం ఉండాలని ఈ సదస్సు నిర్ణయించింది. ఈ సదస్సులో తీసుకున్న తీర్మానాలన్నింటినీ కేవలం తిరుమల తిరుపతి దేవస్థానములు మాత్రమే ఆచరించటం కాకుండా హిందూ ధర్మరక్షణకు పాటుపడే అన్ని ధార్మిక సంస్థలు కూడా అమలు పరచాలా అని, ఇది కేవలం తిరుమల తిరుపతి దేవస్థానానికి మాత్రమే పరిమితి కాకూడదని, మొత్తం దేశంలోనూ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని ధార్మిక సంస్థలకు ఈ సందేశము, ఈ తీర్మానాలు అందటం ద్వారా ఎవరికి వాళ్ళు వాళ్ళు ఈ తీర్మానాల సారాంశాన్ని అమలు పరచటానికి కృషి చేయాలా అని కూడా తీర్మానించటం జరిగింది.